ఇది వి సిక్స్ వెలుగు పత్రికలో ఉన్నటువంటి వార్తలు. ఒక్కసారి దిశ పత్రికలు చూద్దాం. ఓ అమ్మ ఏమైందో సీరియస్ గా చూస్తుండే అయ్యో
అబ్బో రేవంత్ జీవన్ రెడ్డి. మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డిపై చీటింగ్ కేసు. భూ కబ్జా ఆరోపణలతో ఆయన భార్య తల్లిపైన మారణాయుధాలతో బెదిరించినట్టు బాధితుల ఫిర్యాదు.
కథ అమ్మ అమ్మ ఏమైందో జీవన్ రెడ్డి అన్న ఈ అన్నది జీవన్ రెడ్డిది ఈ ఆయన ఆయన షాపింగ్ మాల్ కూడా కబ్జా చేసాడు.
ఫిర్యాదు భూ కబ్జాలు టిఎస్ఆర్ టిఎస్ఆర్ షాపింగ్ అదే
షాపింగ్ మాల్ కోట్లు బకాయిలట.
బకాయిలు కట్టాలి నూట యాభై కోట్లు
బకీ నువ్వు అప్పులు ఉన్నావు అన్న, నువ్వు గవర్నమెంట్కి అప్పులు కట్టలే.
అవును మరి ఉన్నారు
గవర్నమెంట్ టీఆర్ఎస్ ఉన్నప్పుడు అయితే నడిచింది కానీ ఇప్పుడు నడతలేదు.
సజ్జ సజ్జనార్ ప్రతాపం చూపిస్తుండ్రు.
సజ్జనాన్ని మిల్ల తిడతాడు, మళ్ళీ సజ్జనాన్ని దొంగ అంటాడు, వాడు బ్లాక్ మెయిలర్ అంటాడు.
ఎన్నో
ఓయమ్మా మరి వీళ్ళు అధికారులు ఉన్నప్పుడు మరి ఆయన ఆఫీసరేగా సజ్జనార్.
అంటే ఏం చేయలేకపోయినప్పుడు వాళ్ళదే కదా గవర్నమెంట్. ఇప్పుడు అపోజిషన్ అయింది కాబట్టి మరో
మల్లారెడ్డికో మరో ఎదురు దెబ్బ. బొమ్మరాజ్పేటలో పెద్ద చెరువు ఎఫ్టీఎల్లో నిర్మించిన ప్రహారీ కూల్చివేత, గ్రామస్తుల అధికారుల ఫిర్యాదుతో చర్యలు. మల్లారెడ్డికి ఫోన్ చేసినాం కానీ ఆయనది not reachable అంటే ఏడున్నాడో ఏమో మరి.
not reachable అనవరు.
చదువు అన్న చదువు.
EAPCET EAPCET ECET counselling schedule release. వచ్చే నెల ముప్పై నుంచి ఎఫ్సెట్ వెబ్ ఆప్షన్స్ మూడు విడతల్లో సీట్ల భర్తీ. వచ్చే నెల పది నుంచి ఈసెట్ వెబ్ ఆప్షన్లు జూలై పదిహేడున ఫైనల్ ఫేజ్, ఇరవై నాలుగున స్పాట్ అడ్మిషన్లు. అంటే ఎంసెట్
విద్యార్థులకు అదిగా ఆస్ట్రేలియాలో షాద్ నగర్ వాసి మృతి, అనుమానాస్పద స్థితిలో సముద్రం ఒడ్డున మృతదేహం లభ్యం.
అయ్యి
ఐదు నెలల క్రితం అదృశ్యమైనటువంటి అరవింద్. కవిత బెయిల్ పై ఇరవై ఏడున విచారణ, రెండు రోజుల పాటు ఢిల్లీ హైకోర్టులో వాదనలు. రేపు సాయంత్రానికి సిబిఐ కౌంటర్, వచ్చే నెల ఏడున ఛార్జ్ షీట్. వచ్చే నెల ఏడున ఎందుకు ఛార్జ్ షీట్ వేసిరంటే నాలుగో తారీఖు ఏ గవర్నమెంట్ వస్తుంది సెంట్రల్ బీజేపీ కాంగ్రెస్ అనేది తేట తెల్లం అవుతుంది, ఎంపీలు ఎంతమంది ఏంది కథ అనేది ఉంటుంది. తర్వాత ఏడు తారీఖు అందుకే ఛార్జ్ షీట్ పెట్టి ఈ నాలుగు తారీఖు ఏదో దుఃఖం తెరిచిన తర్వాత మరి ఎక్కడైతుంది ఏమైతుంది చూద్దాం, అప్పుడు బయటకు పంపించేటువంటి ఆలోచనల ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసుకు కథ సుఖాంతం అయ్యేటువంటిది వస్తుంది అక్కడ.
ఖచ్చితంగా సుఖాంతం అయ్యే అవకాశం ఉంది.
అప్పుడు వస్తుంది ఏడు తారీఖు తర్వాత వస్తుంది. ఇక ఈ ఇన్ని రోజులు అంటే ఎందుకు రాలంటే ఎన్నికలు ఉన్నాయి, స్టంటు ఈ స్టంట్ వేరే, అయ్యో సర్దుబాటు.
సర్దుబాటు చేసుకోవాలి ఎంపీ సీట్లు కూడా.
ఇక ఎమ్మెల్సీ బైపోల్ రోజు హాలిడే.
సర్దుబాటు
ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాలోని ఉద్యోగులకు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి వెల్లడి. హాలిడే ఇచ్చింది ఎందుకు? ఓటేయనీకి.
ఓటేనికి
పట్టభద్రులారా, జ్ఞానవంతులారా, విజ్ఞానవంతులారా, మీరు ఆలోచన ప్రకారము మీరు చట్టసభలకు ఎవరిని పంపితే బాగుంటది అనేటువంటి ఆలోచనతోని ఖచ్చితంగా మీ ఓటు హక్కును, అమూల్యమైనటువంటి హక్కును, ఒక బ్రహ్మాస్త్రాన్ని మాత్రం సరిగ్గా వినియోగించుకోండి.
వినియోగించు. సాధారణ ఓటు విలువ కంటే వాళ్ళకు ఓటు విలువ ఎక్కువ.
బ్రహ్మ ఎస్ ఎస్ అంతే.
వాళ్ళే మేధావులు వాళ్ళు. ఇక మరి ఆ మేధావితనం చూపిస్తారా లేదా మేధావులతనం చూపిస్తారా అర్థం కాదు.
ఇక రాష్ట్ర అవతరణ వేడుకలకు ఈసీ ఓకే. సీఎం అధ్యక్షతన పరేడ్ గ్రౌండ్ లో నిర్వహణ. ముఖ్యమంత్రిగా రేవంత్ పాల్గొనడం ఫస్ట్ టైం. చీఫ్ గెస్ట్ గా సోనియా గాంధీకి ఇన్విటేషన్. కొత్త పథకాల ప్రకటనపై సర్వత్రా ఉత్కంఠ. అయితే ఏప్రిల్ పద్నాలుగున బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేయడానికి మాత్రము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పోలే. ఎందుకు పోలేదే అంటే ఎన్నికల కోడ్ ఉంది, ఎలక్షన్ల కోడ్ ఉంది అని చెప్పి తప్పించుకున్నాడు. మొన్న రాజీవ్కి సంబంధించినటువంటి ఆయనకు ఆయన దానికి వర్ధంతికి మాత్రం పోయి చిత్రపటానికి పూలమాల వేసినప్పుడు మాత్రము ఎన్నికల కోడ్ అడ్డురాలే. ఇక ఇప్పుడేమో ఎన్నికల కోడ్ ఏం చేసింది, ఆ జూన్ ప ఇప్పుడు ఈ ఈ ఒకటో తారీఖు ఒకటో తారీఖు చేసుకునే సంబరాలకు మాత్రము రెండు తారీఖు చేసుకునే సంబరాలకు మాత్రము ఈయనకు ఎన్నికల కోడ్ లేదు, ఏం లేదు, ఇచ్చేసింది.
ఒకటో తారీఖున జూన్ రెండు ఏం లేదు.
అంబేద్కర్ ఏం తప్పు చేసిండు? అంబేద్కర్ విగ్రహానికి ఎందుకు పూలమాల లేక లేకపాయే? అప్పుడు కేసీఆర్ అదే పని చేసిండు, ఇప్పుడు ఈయన అట్లనే చేస్తాడు.
ఈయన అట్లా చేస్తున్నా పరిమితులతో కూడిన ఈసీ పర్మిషన్ ఇచ్చింది.
పర్మిషన్ ఇచ్చిందన్న, ఇచ్చింది. అంబేద్కర్ ఫోటోకి దండ ఎవరు చెప్పారు?
దాన్ని కంపల్సరీ పెట్టాలి. ఆయన ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఫాదర్ ఆఫ్ ఇండియన్
ఆయనకు ఎవరు చెప్పారు ఎన్నికల కోడని?
తప్పించుకోవడానికి
ప్రజలారా గమనించండి, అందుకే అంటున్నా కదా, గమనించండి. మనకు ఏ ఛానల్ లేకపోతే ఏ నాయకుడు ఏ పార్టీతోనో మనకు సంబంధం లేదు. అంబేద్కర్ ఏం తప్పు చేసిండని ఒక పూలమాల వేయలేకపోయిండు, ఏ ఎన్నికల కూడా అడ్డొచ్చిందని.
మళ్ళా
ఎంతో ధైర్యవంతుడు, జైలుకు పోయించినోడు, ఎన్నో కేసులు పెట్టించుకున్నాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక టైగరు అని చెప్పుకునేటువంటి వ్యక్తికి ఓ దండేస్తే ఎన్నికల కూడా అడ్డొచ్చిన అది భయం అవుతుంది. అది
రాజ్యాంగం గురించి మాటి మాటి మాట్లాడతారు వీళ్ళు మళ్ళీ రాజ్యాంగం గురించి.
ఆ భారత రాజ్యాంగం గురించి మాట్లాడతాడు, మళ్ళా రిజర్వేషన్ల విషయంలో బీజేపీ ఇట్లా చేస్తుంది అంటాడు, అంబేద్కర్ ఉంటే ఇట్లా కాకపో అంటాడు. ఆయనకు దండేనికేమో పోకపాయ.
వాళ్ళని రెండు అట్లున్నాయి.
ఈ చెప్పే నీతులు ఇవి.
సోనియా గాంధీని కూడా ఏ హోదాతో పిలుస్తున్నారు?
సోనియా గాంధీనా?
రాజ్యసభ హోదాతో పిలుస్తున్నారు.
సరే, రాజ్యసభ హోదాతో పిలుస్తున్నామో లేకపోతే కాంగ్రెస్ పార్టీకి ఆమెనే కాబట్టి, ఇక వాళ్ళదే పార్టీ కాబట్టి, ఇంటి పార్టీ కాబట్టి వాళ్ళని ఏమైనా పిలుచుకుంటారో ఏమో కానీ అంబేద్కర్ విషయంలో లేనప్పుడు ఎన్నికల కోడ్ విషయం మాత్రం ఇక్కడ ఎట్లొచ్చింది? ఈ రెండింటి విషయంలో ఎట్లా వెసు వెసులుబాటు అక్కడ ఎట్లా కాలేకపోయింది?
అవును, తెలంగాణ ఏర్పాటు సహకరించిన వివిధ పార్టీల ముఖ్యులు వాళ్ళందరినీ పిలవాలన్నా, అమరవీరుల తల్లిదండ్రులను కూడా పిలవాలి.
అమరవీరు పదహారు వందల మంది చచ్చిపోయారు అమరవీరులు. ఆత్మ బలిదానం చేసుకున్నటువంటి కుటుంబాలను అందరిని కూడా పిలిస్తే అబ్బా పదేండ్ల తెలంగాణని ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నామే అనేది ఉంటుంది ఒకటి.
ఉంటుంది. వాళ్ళ వాళ్ళకంటే ఎక్కువ కాదన్నా
వాళ్ళని పిలవాలి, వాళ్ళని పిలవాలి. వాళ్ళు చచ్చిపోతేనే సోనియా గాంధీ ఎలే ఎలే పదహారు వందల మంది చచ్చిపోయిన తర్వాత అప్పుడు ఎంపీలందరూ కూడా రాజీనామా చేసి ఇక ఎంత అట్టుడికిపోయిన రాష్ట్రం అయినప్పుడు
ఏలేదు. కాంగ్రెస్ కూడా తూతు మంత్రంగా రాజు రాజీనామా చేశాడు. ఒరిజినల్ కూడా కాదు అవి.
అంతే అంతే. ఇక పీసీసీ చీఫ్ గా సీతక్క, తొలి ఆదివాసీ మహిళగా ఏఐసిసికి ప్రతిపాదనలు. రేవంత్ తప్పుకోగానే ఆమెను నియమించే ప్లాన్, ఆశావాహుల నుంచి వ్యతిరేకత రాదనే ఆలోచన. ఇప్పటికే రేసులో మహేష్ గౌడ్, మధుయాష్కి, సంపత్ కుమార్, అద్దంకి దయాకర్ పేరు సైతం. ఆ పదవిని ఆశిస్తున్న మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి హైకమాండ్ నిర్ణయం కోసం వెయిటింగ్. అన్నీ ఓకే అనుకుంటే కేబినెట్ లోకి వెడ్మ బొజ్జు. అయితే పీసీసీ చీఫ్ గా రేవంత్ అన్న తప్పుకున్న తర్వాత ఈ పదవికి మాత్రం రెండే పేర్లు వినబడుతున్నాయి.
అవును,
ఒకటి సీతక్క, రెండోది అద్దంకి దయాకర్ పేర్లు మాత్రమే వినబడుతున్నాయి.
అర్థం.
ఒకవేళ అద్దంకి దయాకర్ అన్న గనుక పీసీసీ చీఫ్ పదవిని ఇస్తే ఆయనకు న్యాయం చేసినట్టే, న్యాయం చేసినట్టే ఆయనకు.
ఆయన న్యాయం చేసినట్టు
ఒకవేళ గనక లేదు ఇది కక్షపూరితంగా చేసుకుంటూ ఇంకోలకి ఇస్తే గనక ఇక నిజంగా కక్షపూరితంగానే అద్దంకి దయాకర్ రాజకీయ జీవితాన్ని నాశనం చేయడానికే రేవంత్ రెడ్డి పూనుకున్నాడని చెప్పుకోవచ్చు.
ఈ రెడ్డి రాజకీయాలు అది జరిగే ఆలోచన ఉంది, చూసుకోవచ్చు.
అంతే, చూసుకోవచ్చు. ఇక అది డిక్లేర్డ్. అది మొన్న కదా ఒక ప్రచార సభల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డైరెక్ట్ ప్రజలందరూ కూడా అడిగి ఏమనంటే అద్దంకి దయాకర్ పరిస్థితి ఏంది, అద్దంకి దయాకర్ పరిస్థితి ఏంటంటే నేను ఆయన వేరు కాదయ్యా, ముఖ్యమంత్రి పదవి నేనెంతనో ఆయన కూడా అంతే, రానున్న రోజుల్లో ఒక పెద్ద పదవి ఇవ్వబోతున్నాము, ఒక మంచి పట్టాన్ని కట్టబోతున్నాము, కుర్చీని ఇవ్వబోతున్నాము అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి మాటలకు ఇక ఇప్పుడు కాబోయేటువంటి పిసిసి పదవి గనక అద్దంకి దయాకర్ అన్నకిస్తే చలో ఇక ఆయన మంచి అధికారం ఇచ్చినట్టే, ఆయనకు విలువనిచ్చినట్టన్నా
అవును, విలువనిచ్చినట్టే వాళ్ళ ఇస్తే మళ్ళా మిగతా రాజకీయాలు ఎలా ఉంటాయో చూసుకోవచ్చు.
చూడాలి. అప్పుడు పిసిసి పదవి పగ్గాలు పట్టిన తర్వాత మళ్ళీ ఆయన ఏం చేస్తాడు, సీతక్కకు హోమ్ మినిస్టర్ ఇద్దామన్నారు, కానీ హోమ్ మినిస్టర్ ఇద్దామని అన్నారు సీతక్కకు.
చూడు, సీతక్కకు ఇస్తే చాలా సంతోషం అన్నారు. ఇప్పుడు
ఎందుకంటే గన్నుతో వచ్చినటువంటి వ్యక్తిరాలు ఆమె నాయకురాలు కాబట్టి, మహిళ కాబట్టి ఆమె గన్నిత్తనే కరెక్ట్ అని అనుకున్నారు హోమ్ మినిస్టర్గా.
నక్సలైట్ అనుకున్నాం, ఇస్తే కూడా బాగుంటుండే హోమ్ మినిస్టర్గా. ఇప్పుడు సీతక్కకి ఇస్తే ఎట్లా ఉంటుందో చూడాలి మరి.
మరి ఏమైతుందో చూద్దాం, చూద్దాం అది ఏమవుతుందో.
అందుకని.